నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. ప్రభుత్వ ఉద్యోగం అంటే సెక్యూర్ జాబ్, ఎలాంటి టెన్షన్ ఉండదు. నెలాఖరికల్లా ఎట్టి పరిస్థితుల్లో శాలరీ వచ్చి మన అకౌంట్లో పడిపోతుంది. ఇక టైమింగ్స్ అంటారా, మీకు నాకు తెలియనిదేం కాదు. ఏ టైంకి వచ్చినా అడిగేవాళ్ళు ఉండరు. ఇక ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. ఏమన్నా ఎక్స్ట్రా మాట్లాడితే మనకు కావాల్సిన పనులు కూడా జరగకుండా ఆగిపోతాయి. అంతేనా? వాళ్ళకి కావాల్సినంత సంపాదించుకునే ధోరణి ఎప్పటి నుంచో ఉంది. అయితే అందరూ ఒకే ధోరణిలో ఉంటారంటే కాదు, కొంతమంది నిజాయితీ పరులు కూడా ఉంటారు. అయితే మెజారిటీ ఆఫ్ the persons ఎక్కువ మంది డబ్బు వైపే ఆశ చూపుతున్నారని ఒక రిపోర్ట్లో తెలిపోయింది. ఈ రిపోర్ట్పై మాత్రం సీఎం సీరియస్గా రియాక్ట్ అయ్యారు. అంతే, ఆగ మేఘాల మీద జిఏడి నుంచి అందరికీ ఆదేశాలు జారీ చేపించేశారు. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి తమ ఆస్తు వివరాలు మొత్తాన్ని డిసెంబర్ 31వ తేదీలోపు గవర్నమెంట్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీన్ని చాలామంది సీరియస్గా తీసుకోలేదు, లైట్గా తీసుకున్నారు. ఏముందిలే, మనం పెట్టకపోతే ఏం కాదులనే ధోరణిలోకి అందరూ వెళ్ళిపోయారు. సరే, ఎవరెవరైతే వాళ్ళ ఆస్తుల వివరాలు వెల్లడించలేదో వారందరికీ జనవరి 31వ తారీఖు షాక్ తగిలింది. వాళ్ళ శాలరీలు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు. చూస్తే అందరికీ షాక్. మళ్ళీ జిఏడి నుంచి మెసేజ్. సాధారణ పరిపాలనా శాఖ ఈసారి కఠినంగా వ్యవహరించింది. ఇప్పటికి కూడా మీరు తీరు మార్చుకోకుండా మీ ఆస్తి వివరాలు వెల్లడించకపోతే మీ అందరికీ నెక్స్ట్ మంత్ నుంచి ప్రమోషన్స్ కూడా ఉండవని కఠినంగా హెచ్చరించింది. అసలు ఈ స్టోరీ అంతా ఎక్కడ జరిగింది? అసలు ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయాన్ని సీఎం తీసుకున్నారు? ఈ స్టోరీలో చూద్దాం. Uttar Pradesh సీఎం యోగి ఆదిత్యనాథ్ కఠినంగా వ్యవహరించాలని చాలా సీరియస్గా నిర్ణయించుకున్నారు. ప్రభుత్వ శాఖల్లో హెచ్చు మీరుతున్న అవినీతిని పారదోలాలని ఆయన కఠినంగా నిర్ణయించుకున్నారు. అంతే, ముఖ్యంగా పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలపైన ఆయన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. మొత్తం మీద Uttar Pradesh లో 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. అది చిన్న స్థాయి ఉద్యోగి దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ప్రతి ఒక్క శాఖలో ఇదే నిబంధన వర్తించాలని సెప్టెంబర్ నుంచి ఆయన చాలా కఠినంగా ఈ నిబంధన అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సాధారణ పరిపాలన శాఖ నుంచి ప్రతి ఒక్కరికి మెయిల్స్ పంపించారు. కలెక్టర్ల నుంచి ప్రతి ఒక్కరికి ప్రతి నెలకు ఒకసారి రిమైండర్ కూడా పంపించారు. డిసెంబర్ 31 మీ డెడ్ లైన్. ఈ డెడ్ లైన్ లోపు ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి మీ ఆస్తుల వివరాల మొత్తాన్ని సాధారణ పరిపాలనా శాఖలో అప్లోడ్ చేయాలి. మీరు ఎంత ఆస్తులు కూడబెట్టుకున్నారు, మీ దగ్గర ఉన్న ఆస్తుల వివరాలు మొత్తం ప్రజలకు తెలియాలని ఆయన గట్టిగా ఆదేశాలు జారీ చేశారు. చాలామంది దీన్ని లైట్గా తీసుకున్నారు. అలా లైట్గా తీసుకున్న 68,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి జనవరి 31వ తారీఖున పడాల్సిన జీతం మొత్తాన్ని ఆపేశారు. ఈ జీతం పడాల్సిన 68,000 మందిలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ప్రధాన కార్యదర్శులు, వీళ్ళతో పాటు చాలా డిపార్ట్మెంట్లకు సంబంధించి ముఖ్యంగా రెవెన్యూ అండ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులు కూడా ఉన్నారంటే ఎంత స్థాయిలో అవినీతి పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు. వీళ్ళంతా అవినీతి చేశారు కాబట్టే వాళ్ళ సంపాదనని, వాళ్ళ ఆస్తుల వివరాలను పబ్లిక్ డొమైన్లో పెట్టలేదని తేటతెల్లమైపోయింది. ఎప్పటికైనా వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెట్టకపోతే వచ్చే ఫిబ్రవరి నెలాఖరికి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళందరికీ ప్రమోషన్స్ ఉన్నాయి. ఫిబ్రవరిలో ప్రమోషన్స్ జాబితా మొత్తాన్ని రెడీ చేసి మార్చి నుంచి కొత్త రిక్రూట్మెంట్లకు వెళ్ళాలని Uttar Pradesh ప్రభుత్వం భావించింది. సో ఈ క్రమంలో ఇప్పుడు కానీ వాళ్ళు ఫిబ్రవరిలోపు పెట్టకపోతే ప్రమోషన్స్ ఉండవు, జీతాలు ఉండవు. వీళ్ళ మొత్తాన్ని పూర్తిగా బర్తరఫ్ చేసేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వారిని పెట్టుకోవడానికి యోగి ఆదిత్యనాథ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నిజంగా ఇలాంటి ధోరణి అందరు సీఎంలు అవలంబిస్తే అవినీతిని తగ్గించడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ శాఖల్లో ఒక్క Uttar Pradesh లోనే 68,000 మంది ఉద్యోగులు తమ ఆస్తుల వివరాలను వెల్లడించలేదంటే ఎంత స్థాయిలో అవినీతి ఉందో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఇంకా దేశం మొత్తం దీన్ని పరిశీలించుకుంటే ఈ సంఖ్య ఎంత మొత్తంలోకి వెళ్ళిపోయిద్దో. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ 68,000 మంది కేవలం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే. మళ్ళీ అక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే నెంబర్ ఇంకా మారే అవకాశం చాలా ఉంది. సో యోగి ఆదిత్యనాథ్ తీసుకున్న ఈ నిర్ణయం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.